ప్రజలు గమనించండి, ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి చేసేటువంటి ప్రయత్నం, ఒక మతాన్ని, ఒక కులాన్ని, ఒక సాంప్రదాయాన్ని అడ్డం పెట్టుకొని చేసేటువంటి ప్రయత్నం, మాటలకి అబద్ధానికి, నిజానికి అబద్ధానికి ఎంత తేడా ఉంటుందని చెప్పడానికి ఇదిగో ఈ తిరుమల లడ్డు వ్యవహారమే ఒక ఉదాహరణ. పవన్ కళ్యాణ్ మాటలకి చేతలకి ఎంత తేడా ఉంటుంది, వాస్తవానికి ప్రాక్టికాలిటీకి, థియరీకి ప్రాక్టికాలిటీకి ఎంత తేడా ఉంటుందని చెప్పడానికి ఇదిగో ఈ 2 సంవత్సరాల పరిపాలనే ఒక ఉదాహరణ. ఇది ఇంతటితో ఆగదు. ఎందుకు అంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం వాడిన వీళ్ళ 2 పార్టీలు, వీళ్ళకి సహకరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఈ పడవలో మునిగిపోక తప్పదు. శాపం ఆల్రెడీ స్టార్ట్ అయింది. వెంకటేశ్వర కలియుగ దైవం శాపం ఈ పార్టీలకు స్టార్ట్ అయింది. ఒకళ్ళని బదనాం చేయాలని వెంకటేశ్వర స్వామిని మీరు ఏ రోజైతే ఇక్కడికి మీరు రాజకీయాల్లోకి లాగారు ఆ రోజే మీ పతనం మొదలైంది. అందుకనే 2024 జూన్ 11కి ఏర్పడినటువంటి ప్రభుత్వం యొక్క పతనం రోజు రోజుకి ఎలా స్టార్ట్ అవుతుందో చూడండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ప్రతి ఒక్క వ్యవస్థ పొల్యూట్ అయిపోవటం. పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎవ్రీడే వాళ్ళ పార్టీలో ఒక పర్సనల్ ఇష్యూస్ బయటపడటం, దేశ చరిత్రలో మీకు లవ్ అఫైర్లు ఉన్నా అక్రమ సంబంధాలు ఉన్నా బయటకు రానియకుండా చూసుకోండి అని లెటర్ ఇష్యూ చేసినటువంటి, అధికారికంగా సజెషన్స్ ఇచ్చినటువంటి మొట్టమొదటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నేను ఆయన పార్టీ పెట్టిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆడపిల్లల్ని పట్టుకోవాలంటే కఠినమైన చట్టాలను తయారు చేస్తానంటే నేను అనుకున్నాను పనిష్మెంట్ ఉంటుందేమో అనుకున్నాను నేను. అలా కాదు, పనిష్మెంట్ కాదు, జరిగిన అనర్థం బయటికి రాకుండా ఆప్ చేయటం అనేది ఒక చట్టం అనమాట. అది బయటకు రాకుండా జరగటం ఒక చట్టం. అంటే మీరు ఏమైనా చేసుకుంటే బయటకు రానివ్వద్దు అని చెప్పడం ఒక చట్టం. ఆడపిల్లల గురించి ఏమైనా మాట్లాడతానని నిన్న తుర్రుమని పెట్టల ధర పారిపోయినట్టు వెనక్కి తిరిగి పారిపోతున్నాడు ఢిల్లీలో, సమాధానం చెప్పలేకుండా. ఈ విధంగా ఒక ప్రభుత్వం ఏర్పాటయ్యి అబద్ధాలు చెప్పి అబద్ధాల కోటల మీద ప్రభుత్వాలు ఏర్పాటయ్యి దేవుళ్ళని మీరు వాడుతున్నటువంటి విధానం వల్ల ఈ 3 పార్టీలు సర్వనాశనం అయిపోవటం ఖాయం తిరుమల వెంకటేశ్వర శాపంతో. మీరు చూడండి, ఎవ్రీడే తెలుగుదేశం పార్టీకి లేకపోతే వీళ్ళ తిరుమలేశ్వరుడు శాపం అనేది, ఎందుకంటే చాలా చిన్న విషయం కాదండి. ఇప్పటికీ కూడా ఇంత అనర్థం జరుగుతున్నప్పటికీ కూడా, ఇంత తప్పు అని తెలిసినప్పటికీ కూడా ఇంకా పందికొవ్వు, ఎద్దుకొవ్వు, ఫిష్ ఆయిల్ కలపలేదని ఎవరు చెప్పారు అనేటువంటి ఒక ప్రచారం చేస్తూ దాన్ని తీసుకొని ముందుకెళ్తున్నారు అంటే ఎంత దౌర్భాగ్యం చూడండి, ఎంత బుకాయింపు చూడండి. అరే తప్పు చేశాము, వెంకటేశ్వర స్వామి తప్పు చేశాము, ఆగాలి, ఎంతవరకు ఆగాలి, తప్పు మాట్లాడాము ఆగిపోండి. మీరు ప్రయత్నం చేసేంత వరకు, లాగేంత వరకు భక్తులు కూడా లాగుతూనే ఉంటారు సార్, స్వామివారు చూస్తూనే ఉంటారు సార్. స్వామివారి శాపం ఎలా ఉంటుందో ఇప్పటికే మీకు తెలుసు. ఇది రాబోయే 2.5 సంవత్సరాలు కూడా కంటిన్యూ అవుతుంది. మీ రెండు పార్టీలు, మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూస్థాపితం అయ్యేంత వరకు కూడా శాపం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది.